ప్రజెంట్ సమాజం ఎంత దరిద్రంగా మారిందంటే, ఎవరి మధ్యలో అయినా ఆస్తి తగాదాలు, లేదంటే ఆర్థిక సమస్యలు, ఏ గొడవైనా కానీ వాళ్ళు వాళ్ళు పోట్లాడుకోకుండా పసిపిల్లల మీద ప్రతాపం చూపిస్తున్నారు. ఒక ఆమె తనకన్నా ముందే వాళ్ళ మరిదికి పిల్లలు పుట్టిందని చెప్పి ఆ చిన్న పాపాయిని పడేసిందంట నీళ్ళల్లో. లేదంటే ఆస్తి తగాదాలలో ఒకరినొకరు డైరెక్ట్ ఏం అనుకోలేక వాళ్ళ పిల్లల మీద ప్రతాపం చూపించి ఆఖరికి అభం శుభం తెలియని పిల్లలు బలైపోతున్నారు. మీ ఇంట్లో ఉన్న పిల్లల మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించండి. చుట్టూ ఉన్న బంధువులందరూ బంధువులు కాదు, కొందరు రాబందులు కూడా ఉంటారన్న విషయం గ్రహించండి. పిల్లలు ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేసినప్పుడు మంచిగా వినండి. హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్, ఒక చిన్న బాబు 7 ఇయర్స్ ఉంటాడు అనుకుంటా, వాడికి ఫీవర్ వచ్చిందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేస్తే దారుణమైన నిజం తెలిసింది. ఒకడు ఆ అబ్బాయిని లైంగికంగా వేధించాడంట. సో ఇట్లాంటి ఎన్నో పిల్లలు చెప్పుకునే స్వతంత్రం పేరెంట్స్ ఇవ్వాలి వాళ్ళకి.